మాట్లాడుతున్నాడు. దేవుడు ఎవరితో మాట్లాడుతున్నాడు? మోషేతో మాట్లాడుతున్నాడు. ఇలా సమాధానం చెప్తున్నాడు. మరియు యెహోవా ఇట్లా నేను నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని. దేవుడు ఐగుప్తులో ఇశ్రాయేలీల బాధలన్నీ ఆయన నిశ్చయముగా చూచాడట. ఆయన చూచిన దేవుడు కాబట్టి మన బాధలు కూడా నిశ్చయముగా చూచు దేవుడు ఆయన. ఎందుకంటే ఆయన నిన్న నేడు నిరంతరం ఒకటే రీతిగా ఉన్నాడు. మన బాధలు మనుషులకు చెప్పుకుంటే మనుషులు నవ్వుతారు, కానీ మన బాధలు దేవునికి చెప్పుకుంటే నిశ్చయముగా ఆయన చూచు దేవుడు. హల్లెలూయా. The second thing, తర్వాత.